ఎవరా తోటలో దొంగలు పడినట్టున్నారా?
ఇంటికల యజమాని దొంగలైనారు.
ఫ్రెండ్స్, నిద్రలేసిన కాడి నుంచి ఏం కూర చేద్దాం ఏం కూర చేద్దాం అని అడుగుతా ఉంది. కానీ ఇంటి ముందు ఇంటికి ఎదురుగా ఒక తోట వేస్తున్నామా, ఆ తోటలో ఏదైనా కూరగాయలు పండు ఉన్నాయా లేదా, కూర చేద్దామా అని ఏమైనా ఐడియా ఉందా నీకా?
అని చూస్తున్నాను కానీ అది ఒక్కటి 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 ఇంకా ఏముంటాయి ఇలా అనుకున్నాయా నేను నిజంగానే. అందుకని ఏం కూర చేయాలి
అయితే ఎందుకు ఎత్తుకొచ్చావు గిన్నె?
ఉంటే కోసుకెళ్దామని కదా. Hi friends, welcome to my channel. Friends, మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈరోజు నేను మా ఇంట్లో మేము వేసిన తోటలో నుంచి వచ్చిన కూరగాయలతో కూర అయితే చేస్తాను.
ఏం కూర?
ప్రస్తుతానికి బెండకాయలు వచ్చున్నాయి, బెండకాయ కూర చేస్తాను. బెండకాయలు వచ్చిన బెండకాయలలో ఎండు రొయ్యలు వేసి చేస్తాను. ఏ విధంగా చేస్తాను వీడియోలో చూసేద్దాం. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేయండి. వీడియోలోకి తెలిపోదాము. బెండకాయలు కొయ్యాలి ఇప్పుడు. ఇట్లల్లా ముదిరి ఉన్నాయి, లేత ఉన్నాయి, అంటే ఒకటి వెనక ముందు వచ్చున్నాయి. అందువల్ల ముదిరి అయినా పర్వాలేదు, ఇట్లా పడేసేది లేదు, కూర అయితే వండిటివే.
టమోటా టమోటా కూడా పోతేస్తుంది కృప.
దానికి సపోర్ట్ నిలబెట్టాలి. బెండకాయలు
అవి వెనక ముందుగా వచ్చాయి కృప. అమ్మా చెట్టు పేరుకేస్తాయేమో.
చెట్టు వరకు అయ్యా, ఇది చిన్న కాయ ఉంది.
కొయ్యి కోసి ఇంక మళ్ళీ అది అచ్చంగా అది
మళ్ళీ అవును కదా,
అన్నీ కోసి వచ్చినట్టు దానిపై కూడా, దానిపైన కూడా ఉంది చూడు ఒకటి, అదిగో దానిపైన.
పోయే వచ్చేసింది. మరిగిన ఉన్నాయి కాయలు చాలా ఉన్నాయి మనకి.
ఇదిగో అక్కడే.
అవి ఎన్ని ఎన్ని అవుతాయిలే అనుకున్నా.
ఇదిగో టమాటా పోతేస్తుంది.
టమాటా పోతేస్తుంది.
అదిగో ఆ బుట్టకాయ కూడా కోసి అది.
ఇంకా చాలా ఉన్నాయా?
సరిపోతాయా?
నువ్వేమన్నావా? కాలు కేజీ అన్నావు.
కాలు కేజీ వస్తాయి,
కాలు కేజీ వస్తాయా రావనుకున్నా, అర కేజీ దాకా ఉన్నాయి.
అర కేజీ వస్తాయి నీకు ఈజీగా. అదిగా అక్కడ, అదిగా అదిగా కొమ్మ కాడ అది.
ఉందే కనిపిలా చాటు నింది అది పురుగు.
వచ్చేసానియా. ఇంకేమన్నా ఉన్నాయో చూడియా. ఇంకేం కనిపించలేదు. లేవు కదా?
లే. ఇంత త్వరగా వస్తాయని అసలు అనుకోలేదు కృపా.
అవును.
ఆ? చాలా త్వరగా వచ్చేసలా.
త్వరగా వచ్చేసాయి. ఇంకా అమ్మడమ్మడే ఉన్నాయి రావాల్సి.
అవును అవును, ఇవి అప్పుడు ఒకసారి వస్తాయి అనమాట. ఈసారి ఏదో ఒకటి చేసి వండుదు.
ఈసారికి ఈసారికి వంకాయలు వచ్చినా కూడా బాగుండి.
ఉండయి. వంకాయలు వస్తాయా?
ఇది ఒకరంత పెద్ద చెట్టు అయ్యింది.
దీనికి పోతేస్తుంది, పోతాయి కదా?
పోతాయి అది. ఇంకా చిన్న పోతలు వేసింది. ఈసారి అంతే, వంకాయలు బెండకాయలు ఒక్కసారిగా వస్తాయి. వాటితో పాటు టమాటాలు కానీ వస్తాయి.
టమోటా వచ్చేస్తుంది. టమోటాకి ఇరిగిపోకుంటే కట్టాలి, ఏదన్నా బొర్రు బొట్టు కట్టాలి. చక్కగా వస్తూ ఉంది అది.
అన్నట్టు మన డ్రాగన్ చెట్టు కూడా పూత వచ్చి చూడే.
<laughs> ఇదిగా.
వచ్చిందా పూత కొమ్మయ్య? అప్పట్లాగా మోసం చేస్తుంది చూడు మళ్ళీ కొమ్మలాగానే.
ఇలాగొచ్చే ఇక్కడ రెండు కాయలు వచ్చాయి. ఇగో ఈ రెండు వచ్చినాయి.
ఇది ఒకటి పెద్దది అయిపోయింది. ఓ, ఇదే అనుకుంటా.
ఇది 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 అబ్బా, అదిగో దాని మీద కూడా కాయ. కాయ కాదు, కొమ్మే.
కానీ బాగా ఈ టైర్ కట్టినాక బాగా వచ్చున్నాయి కొమ్మలు బాగా.
కొమ్మలే ఇవి. కొమ్మలే, ఎన్ని కొమ్మలే. ఇదిగో ఇది కూడా కాయ, కాయ కాదు కొమ్మే.
టైర్ కట్టినాక బాగా పట్టిన నేను దాసం చెట్టేస్తున్నా చినుకులకి. ఎండు రొయ్యలు. ఈ రొయ్యలకి తలా తోక తీసేసి నీట్గా వలిచి పక్కన పెట్టుకుంటా. తలా తోక మధ్యలో ఉన్న చిన్న కాళ్ళు ఇవన్నీ.
ఇదిగో తలకాయలు ఇందులో కోళ్ళకి వేద్దాం. చెత్త ఏంది ఎంత పడింది కృపా?
సమంగా పడ్డాయి రొయ్యలు, అట్టే పడ్డాయి, చెత్త అట్టే పడింది. దా దా దా. రండి, మంచి ఆహారం.
వాళ్ళే ముందు ఓడిపుండేది.
కల్లుప్పు కొద్దిగా.
టమాటా ఎర్రగడ్డలు వేస్తున్నా. మా పెరట్లో కాసిన బెండకాయలతో కూర చేస్తాను. చాలా సంతోషంగా ఉంది, ఎందుకంటే ఎప్పుడు అంగట్లో వెళ్ళి కొనుక్కొచ్చేదాన్ని సొంతంగా ఇంట్లో నుంచి కోసి కూర అయితే చేస్తాను. వీటిని నీట్గా కడిగి కట్ చేసేస్తా.
పెద్దకాయలు.
పెద్దకాయలు బాగున్నాయి. అయ్యో బాబు, చూడు ఎంత బాగున్నాయా.
ఫ్రెష్గా, ఎలాంటి మందులు కానీ పిండిలు కానీ ఏమీ లేదండి.
మందు లేకుండా
ఇత్తనం నాటామంతే, నీళ్ళు పట్టాం.
చెట్లు
ఓ సూపర్ కృప. వీటితో చిన్నప్పుడు ఒక ఆట ఆడుకునేది. మొగమంతా జిడ్డు జిడ్డుగా అయిపోద్ది.
అవి అందరూ కాలిపోతాయి కదా.
ఏం తీసేస్తున్నావా?
ఉండట్లయి, ఊడిపోతున్నాయి. బాగున్నాయి కాయలు. ఇది కొంచెం సౌండ్ అర్ర పర్రనని
సౌండ్ వస్తుంది, తెలిసిపోద్ది కోసేటప్పుడే.
ముందుగా రొయ్య పొట్టు వేపి క్లీన్ చేసి పెట్టుకుంటా. బాండ్లైతే కాగింది, రొయ్య పొట్టు వేస్తున్నా. దించేసి పక్కన పెడుతున్నా. కూర చేయడానికి వేరొక బాండ్లు పెట్టాను. బాండ్లు కాగింది, నూనె పోస్తున్నా. నూనె కాగింది, ముందుగా ఆవాలు వేస్తున్నా. జీలకర్ర కొద్దిగా, తరిగి పెట్టుకున్న ఎర్రగడ్డ ముక్కలు వేస్తున్నా. ఎర్రగడ్డలు ఎర్రగా ఉడికిపోయినాయి. ఇప్పుడు తరిగి పెట్టుకున్న టమాటా ముక్కలు వేస్తున్నా. కరివేపాకు కానీ కొద్దిగా. టమాటా ముక్కలు కూడా బాగా ఉడికిపోయినాయి. ఇప్పుడు కొద్దిగా పసుపు వేస్తున్నా. పసుపు కొద్దిగా, కారం 3 టేబుల్ స్పూన్లు. కడిగి నానబెట్టుకున్న చింతపండుని గుజ్జులాగా చేసి తిరగమాతలో పోస్తున్నా. కొంచెమే నిమ్మకాయ సైజ్ అంత చింతపండు.
కొద్దిగా నీళ్లు పోస్తున్నా. రుచికి సరిపడా కల్లుప్పు వేస్తున్నా. మూత పెట్టేస్తున్నా. ఒక పొంగు వచ్చింది, పొంగు వచ్చింది. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కల్ని పులుసులో వేస్తున్నా. ఈ రొయ్యల్ని ఇందాక వేం పెట్టాం కదా, ఇప్పుడు ఇట్లా 2 సార్లు కడిగి నీట్గా పక్కన పెట్టేసుకుంటా. భలే ఉన్నాయా బెండకాయలు కూరలోనా.
మన తోటలోటే కదా మాదిరి అవి ముదిరి అయినా చేదుగా ఉన్నా చప్పగా ఉన్నా ఎట్టున్నా మన తోటలోటే కాబట్టి.
అది ఎంతైనా అవును కదా, అంగట్లో అయితే అన్ని ఏరి ఈ విధంగా ముదురులు ఉన్నాయని అది ఇదని చేసుకుని వస్తాం. తోటలో అయితే కాబట్టి అన్నీ కలిపి చేసుకున్నా. ఇప్పుడు రొయ్యల్ని 2 సార్లు, ఒకసారి వేపాను, తర్వాత 2 సార్లు కడిగి పెట్టాను. ఇప్పుడు ఈ రొయ్యల్ని కూరలో వేసేస్తున్నా.
ఎట్టుంటుందో కానీ ఏమైనా టేస్ట్ ఉంటాయిలే. మన నేల మీద ఎర్ర నేల మీద పడిన బొమ్మడాయలు, బొమ్మడాయల బెండకాయలు
మన బెండకాయ చెట్టుకి బొమ్మడాలు కాదు,
ఏదో కానీ.
హాయ్ ఫ్రెండ్స్, మా బెండకాయ చెట్లకి బొమ్మడాలు కాసాయి.
కూర అయితే దగ్గర పడి వచ్చేసింది. ఇప్పుడు ధనియాలు జీలకర్ర దోరగా వేయించి పొడి చేసి పెట్టాను. ఇప్పుడు ఈ పొడి దీంట్లో చల్లుతున్నా కూరలో. ఉప్పు సరిపోయిందో లేదో చూస్తాను, ఎందుకంటే ఇప్పుడే తక్కువ అయితే వేసేసుకోవడానికి. సరిపోయింది, బాగుంది కూరగానే. మూత అయితే పెట్టేస్తున్నాను. ఇలాగే ఒక 5 నిమిషాలు సన్న మంట మీద ఉడికిస్తా కూర. భలే వాసన వస్తుంది, కూర అయితే ఉడికిపోయింది, దగ్గర పడిపోయింది.
స్మెల్ అదిరిపోతుంది.
దించేస్తున్నా. బాగుంది కూర,
బాగుంది.
ఏంటో నువ్వు అర్థం కాలే. బాగుందియా?
చంపేసే. ఏమన్నా ఉంది అసలు బెండకాయ ఎంత తీయంగా ఉన్నాయి తెలుసా?
తీయంగా ఉన్నాయా?
చాలా. ఒక్కసారి బెండకాయ తిను నువ్వు, ఎట్టుందా?
బాగున్నాయా?
తీయగా బలవల్ల. ఇదే కూర వాటర్లో కానీ పెడితే నిజంగా చెప్తున్నాను, ఎవరొచ్చినా ముందు దీనే అడుగుతారు.
అమ్మా ఎండ్రాయిలు బెండకాయ పులుసు ఎక్కడ ఆర్డర్ చేసేస్తారు ముందుగా నేనా?
ఏం తక్కువ లేదు దీంట్లో, చాలా బాగుంది.
ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మేము ముందుకు వస్తాము. అంతవరకు సెలవు. Bye bye.